Hi friends, welcome to my channel. At present ఇప్పుడు మనం వచ్చేసి తుళ్ళూరు దగ్గర ఉన్న ఫోరెన్సిక్ ల్యాబ్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ మీరు లాస్ట్ మంత్ నేను ఈ ఫోరెన్సిక్ ల్యాబ్కి సంబంధించిన వీడియో అనేది తీసా కదా, ఆ లాస్ట్ మంత్ వీడియోకి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి. ఈ జి- ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ పనులు అయితే జెట్ స్పీడ్తో అయితే జరుగుతున్నాయి. వెనకాల జేసీబీతో జంగిల్ క్లియరెన్స్ పనులు కూడా చేస్తున్నారు కాంపౌండ్ వాల్ కోసం అయితే. లాస్ట్ మంత్ వీడియో అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను లింక్, ఆ లింక్ వెళ్ళి చూడండి అప్పటికి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ అయితే ఉందో. ఇక్కడ నుండి మీరు చూసుకోవచ్చు, మొత్తం నాలుగు ఫ్లోర్లు అయితే కంప్లీట్ అయింది. లాస్ట్ టైం వీడియోలో ఏంటంటే నాలుగు ఫ్లోర్లు కంప్లీట్ అయ్యి అయితే ఉంది. ఇప్పుడు ఐదో ఫ్లోర్ కూడా కంప్లీట్ అవడానికి అయితే వచ్చింది. ఇది మొత్తం మూడు వందల యాభై కోట్లతో అయితే నిర్మిస్తున్నారు. మొత్తంగా ఇది కేంద్రానికి సంబంధించిన ప్రాజెక్ట్ అన్నమాట. లాస్ట్ టైం రెండు వేల పదిహేడులో దీనికి సంబంధించిన ఫౌండేషన్ వేశారు. దాని తర్వాత కొంచెం పనులు చేసి అయితే ఆపేశారు. ప్రజెంట్ మళ్ళీ గవర్నమెంట్ మారిన తర్వాత ఏంటంటే పనులు చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారు. త్వరగా అంటే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ కల్లా దీన్ని కంప్లీట్ చేయాలని డెడ్ లైన్ అయితే పెట్టుకున్నారు. మీరు ఆ బిల్డింగ్ కూడా చూసుకోవచ్చు. లాస్ట్ టైం వీడియోలో అయితే రెండు ఫ్లోర్లు కంప్లీట్ అయ్యి అయ్యి అయితే ఉన్నాయి. ఇప్పుడు మూడో ఫ్లోర్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇది మొత్తం ఆ, దీని మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఈ బిల్డింగ్ కంప్లీట్ అయితే పోలీసులకైతే బాగా ఉపయోగపడుద్ది. ఫోరెన్సిక్ ల్యాబ్ మీరు ఎప్పుడు మీరు టీవీల్లో విని ఉంటారు, ఏమైనా కేసులు ఇన్వెస్టిగేషన్ చేయాలంటే ఫోరెన్సిక్ ల్యాబ్స్కి శాంపిల్స్ అనేవి పంపిస్తారు. అది చెన్నై కానీ హైదరాబాద్ కానీ అదే పెద్ద మెయిన్ సిటీస్ వైపు అయితే పంపిస్తారు కదా. ఇప్పుడు ఇది కంప్లీట్ అయితే ఏంటంటే ఈ Amaravati నుండే ఆ ఈ శాంపిల్స్ని టెస్ట్ చేసి ఇక్కడ నుండి ఇన్వెస్టిగేషన్ చేయడానికి అయితే ఈ ఆ, చాలా యూస్ఫుల్గా అయితే ఉండిద్ది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎండింగ్ వరకు చూసినందుకు thank you. ఈ దీనికి సంబంధించిన పనులు జెట్ స్పీడ్తో జరుగుతున్నాయి కదా, నేను ప్రతి నెల దీనికి సంబంధించిన అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. మీరు ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.